మన ఇండియన్ బ్రాండ్ డ్రెస్సెస్ ని హాలీవుడ్ సెలబ్రిటీస్ ఇష్టపడి వేసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. ఇప్పుడు తన డిజైన్ వల్ల విరానికా అదే ఆనందంలో ఉంది.
manchu viranica manchu Vishnu భార్య అండ్ మోహన్ బాబు గారి పెద్ద కోడలు. విరానికాకి నలుగురు కిడ్స్, ముగ్గురు డాటర్స్ అండ్ ఒక సన్. మంచు విష్ణుకి కిడ్స్ అంటే చాలా ఇష్టమట. ఫోర్త్ పాప డెలివరీ టైంలో నాకు ఇంకా కిడ్స్ కావాలి అని అడిగితే విరానికా నా వల్ల కాదు, ఇంకా ఎవరినైనా చూసుకో అని సరదాగా చెప్పిందట. తను ఇంటిని పిల్లల్ని మేనేజ్ చేస్తూ బిజినెస్ పర్సన్ గా కూడా లైఫ్ ని సక్సెస్ఫుల్ గా లీడ్ చేస్తున్నారు. హైదరాబాద్ లో న్యూయార్క్ అకాడమీ అనే స్కూల్ ని పెట్టడమే కాకుండా designer companies Viranica official and kids luxurious wear అయిన మైసన్ అవా బ్రాండ్ పేరుతో తన డిజైనర్ బిజినెస్ ని స్టార్ట్ చేసింది. ఈ మైసన్ అవా బ్రాండ్ USA and London లో కూడా లాంచ్ చేసింది విరానికా. రీసెంట్ గా హాలీవుడ్ సింగర్ యాక్టర్ అయిన జాన్ లెజెండ్ తన సన్ వేసుకున్న ఈ బ్రాండ్ అవుట్ఫిట్స్ ని షేర్ చేశాడు. దీంతో విరానికా హ్యాపీనెస్ తో సోషల్ మీడియాలో ఆ పిక్స్ ని పోస్ట్ చేస్తూ ఇలా తన జాయ్ ని ఎక్స్ప్రెస్ చేసింది. జాన్ లెజెండ్ యొక్క హ్యాండ్సమ్ లిటిల్ మైల్స్ లెజెండ్ ఈ సూట్ లో అదిరిపోయాడు. హాలీవుడ్ సెలబ్రిటీలే మన బ్రాండ్ డ్రెస్ వేసుకున్నారు అని తన ఫీలింగ్ ని షేర్ చేసుకుంది. మన ఇండియా బ్రాండ్ ని దట్టు మన telugu డిజైనర్ అయిన విరానికా డిజైన్ చేసిన ఈ సూట్ ని హాలీవుడ్ సెలబ్రిటీలే తీసుకున్నారు అంటే చాలా ప్రౌడ్ గా గ్రేట్ గా అనిపిస్తుంది కదా. ఇలాంటి మోర్ అప్డేట్ కోసం వీడియోని లైక్ చేయండి. Do not forget to subscribe to my channel.